శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భార్గవ చరిత్ర. వశిష్ఠుడిట్లు చెప్పెను. రాముడు బ్రహ్మవచనం వినెను, జగద్గురువుకు నమస్కరించెను, అత్యధికంగా ప్రసన్న మనస్కుడయ్యను, శివలోకానికి వెళ్ళెను. అది ఊర్ధ్వమున లక్ష యోజనముల దూరం, బ్రహ్మలోకం కంటే విలక్షణమైనది. అది వర్ణించబడుటకు వీలు లేనిది. అది అనిర్వచనీయం. అది యోగులచే పొంద శక్యమైనది. అది పరాత్పరమైనది, అత్యుత్కృష్టమైన దానికంటేను ఉత్కృష్టమైనది. దానికి వైకుంఠం దక్షిణాన ఉన్నది, మరి గౌరీలోకం వామభాగాన కలదు. ధ్రువలోకం దానికి దిగువన ఉన్నది. ఆ శివలోకం అన్ని లోకముల కంటేను పరముగా ఉన్నతముగా ఉన్నది. తపస్సు యొక్క వీర్యగతి కలిగిన రాముడు శివలోకాన్ని దర్శించెను. అది ఇంకొక వస్తువుతో సమభావాన ఉపమించుటకు వీలు లేనిది. అది అద్వితీయమైనది. నానావిధ కుతూహల జనకములైన వస్తు సముదాయాలతో నిండి ఉన్నట్టుది. అందు యోగీంద్రులు, సిద్ధులు, శుభంకరులైన పాశుపత దీక్షాపరులు కోటి కల్పములు తపస్సు చేసిరి. పుణ్యులైన వారు అతిశాంతులు, నిర్మత్సరులు అయిన జనులు నివసింతురు. అది పారిజాతములు, మందారములు మున్నగు వృక్షముల చేతను కామధేనువులతోడను శోభించినది. యోగీశ్వరులకు యోగి అయిన శంకరునిచే అది తదిచ్ఛయా సృజించబడింది. శిల్పులకు గురువైన విశ్వకర్మచే ఆ శివలోకము కలలో అయినా చూడబడలేదు. సువర్ణం చేతను, రత్నముల చేతను, పద్మరాగముల చేతను విరాజిల్లున్నది. అతి రమ్యములైన మణిమయ వేదికలతో కూడి ఉన్నది. సువర్ణం చేతను రత్నముల చేతను నిర్మితమైన ప్రాకారము చే అది సమావృతమై శోభిల్లును. అది అంబరాన్ని అంటుపట్టినది. అది క్షీరం వలె తెల్లనిది. దానికి నాలుగు ద్వారములు కలవు. అది మణిమయ వేదికలతో కూడినది. రత్నమయమయ రక్తవర్ణ శోభితములైన సోపానములు కలది. స్తంభములు రత్న స్తంభమయములు. తలుపులు అనగా కవాటములు నానా విచిత్రములైన చిత్రములచే అలంకృతమై మనోజ్ఞ సౌందర్య విభాసితములగుచున్నవి. వాని మధ్య ఒక భవనం రమ్యమైనది, సింహద్వారంచే ఉపశోభితం. ధర్మాత్ముడైన రాముడు దాన్ని వీక్షించెను. విచిత్రములతో కూడిన దాన్ని దర్శించినట్లుగా రాముడు తలపోసెను. అందున్న ద్వారపాలురనిద్దరును రాముడు చూసెను. ఆ ద్వారపాలకులు అతి భయంకరులు, భయంకరములైన దంతములు కల ముఖం కలవారు, వికారమైన ఆకృతి కలవారు, ఎర్రని నేత్రములు కలవారు, తగలబడ్డ శైలం వంటి వారు, మహాబల పరాక్రములు. వారు విభూతి భూషిత శరీరులు, వ్యాఘ్ర చర్మాలు వస్త్రములుగా దాల్చినవారు. వారు త్రిశూలములను పట్టిసము అను ఆయుధములు ధరించినవారు. అయినను బ్రహ్మ తేజస్సుచే ప్రజ్వలించు మొగములు కలవారు. వారిని రాముడు చూసెను, మనసులో భయపడెను. అయినను అత్యంత వినయభావ శోభిత వినూతిని వలె స్వల్పంగా ఇట్ల పలికెను: ఓ భగవత్ స్వరూపులారా, ఈసులారా, మీకు నమస్కరిస్తున్నాను. శంకరుని దర్శింపవచ్చి తిని. మీరు నా రాక ఈశ్వరునికి తెలిపి ఆ ఆజ్ఞను గ్రహించి ఆ శంకరుడు ఎట్లు ఆనతి ఇచ్చినో అట్లు ఆచరించవలెను అనెను.
వారతని వచనాలు వినిరి. శివుని వద్ద నుండి అతని ఆజ్ఞ గ్రహించి వచ్చిరి. ఆ ఈశ్వరానుచర ద్వంద్వం రామునికి ప్రవేశింప ఆజ్ఞనిచ్చిరి. రాముడు వారి ఆజ్ఞ గ్రహించి అంతఃపురంలోనికి సంతోషంతో ప్రవేశించెను. అందు రమ్యమైనది, సిద్ధ సంఘములచే సమాకీర్ణమైనది, సుగంధ బాహుల్యంచే పరిమళించినది అగు ప్రపంచ విభుని సభను తిలకించి రాముడు విస్మయావిష్టుడయ్యను. ఆ సభలో శాంతుని, త్రినేత్రుని, చంద్రశేఖరం కలవానిని, త్రిశూలం చే శోభిల్లు హస్తము గలవానిని, వ్యాఘ్ర చర్మ శ్రేష్టాంబరం దాల్చిన వానిని, విభూతి చే విభూషించబడిన శరీర అవయవాలు కలవానిని, నాగ యజ్ఞోపవీతాలు దాల్చిన వానిని, ఆత్మారాముని, పూర్ణకాముని, కోటి సూర్య సమప్రభా భాసితుని, పంచముఖాలు గలవానిని, దశభుజ శోభితుని, భక్తులను అనుగ్రహించు విగ్రహం కలవానిని, సిద్ధులకు యోగమును జ్ఞానమును తర్కముద్రతో ఉపన్యసించువానిని, యోగేంద్రుల ప్రమద ప్రకరులు సంతోషంతో స్తోత్రం చేయునట్టి వానిని, భైరవులచే యోగినులచే రుద్రగణములచే పరివృతుడై ఉన్న దానిని శివుని చూసి అత్యంత సంతోషంతో కూడుకున్నవాడై శిరస రాముడు నమస్కరించెను. రాముడు ఈశ్వరుని వామభాగాన, కార్తికేయుని దక్షిణమున గణేశ్వరుని, నందీశ్వరుని, మహాకాలుని ముందుగా వీరభద్రుని, తొడపై శతభుజాలంకృతమైన దుర్గాదేవిని చూసి వారందరికీ నమస్కరించెను. తర్వాత విద్వత్ సంపూర్ణమైన గాద్గదిక వాక్కుతో వారిని స్తోత్రం చేయ ఆరంభించెను. విభునికి, శివునికి, ఈశానునికి, సర్వవ్యాపకునికి, అవ్యయునికి, భుజంగ భూషణునికి, ఉగ్రునికి, నరక పాలమాల ధరించి జ్వలించువానికి నమస్కరిస్తున్నాను. ఎవడు సర్వలోకములకు విభుడో, సృష్టి స్థితి వినాశకారుడో, బ్రహ్మాది దేవతల రూపమును ధరించిన వారిలో జ్యేష్ఠుడో అట్టి కృపా సముద్రునిగా నిన్ను ఎరుగుదును. వాక్ మనసులకు అగోచరమైన వానికి ఎవరిని వర్ణింప వేదములు శక్తిమంతంలో అతనికి నమస్కారం. జ్ఞానబుద్ధులకు అసాధ్యమైన వానికి నిరాకారునికి నమస్కారం. ఇంద్రాదులు, సురగణములు, ఋషీశ్వరులు, మనవులు, రాక్షసులు ఏ పరాత్పరుని యొక్క యాథార్థ్యమును తెలియజాలరో అతనికి నమస్కరింతును. ఎవని యొక్క అంశచే సర్వలోకములో చరాచర ప్రపంచం సృజించబడుచున్నదో, మరల ఎవనియందు ఆ ప్రపంచం సృష్టించబడినదో, సర్వము లీనమగుచున్నదో జగన్మయుడైన అతనికి నమస్కరిస్తున్నాను. ఏ ప్రభుని యొక్క ఈషత్ కోపకారణంగా హుతాసనుడు పుట్టెనో, ఏ అగ్ని ఊర్ధ్వలోకములను పాతాళమును దహించెనో ఆ హరునికి, ఆ పరాత్పరునికి నమస్కరిస్తున్నాను. పృథ్వీ, పవనుడు, వహ్ని, అంభస్సు, నభము, యజ్వ, చంద్రుడు, సూర్యుడు అను ఈ ఎనిమిది జగత్పూజ్యమూర్తులు ఎవ్వరివో ఆ ఆజ్ఞాస్వరూపునికి అష్ట అయిన హరునికి నమస్కర ఆ ఆజ్ఞాస్వరూపునికి అష్టమూర్తి అయిన హరునికి నమస్కరిస్తున్నాను. ఎవ్వడు కాలరూపుడో, జగదాధికర్తయో, పృథగ్రూపం ధరించి లోక సంరక్షకుడో, ఎవడి రుద్రరూపం దాల్చి సర్వం నాశనం చేయునో అట్టి కాలరూపుడైన హరుని శరణుజొచ్చెదను అని ఈ విధంగా పలికి భార్గవుడు ఆత్రముగా హరుని అంగ్రి సమీపమున పడి సాష్టాంగ ప్రణామం ఆచరించెను. ఈశ్వరుడు వామకరణంతో అతన్ని లీలతో లేవదీసి సంతోషముతో ఆ కరుణార్ధవుడు తన దక్షిణకరమును అతని శిరస్సున ఉంచెను. ఆదరంగా అతని ఆశీసులతో అభినందించెను. అతన్ని గణేశ్వరుని ముందు కూర్చుండబెట్టెను. కృపార్ద్ర దృష్టితో సర్వకామములను తీర్చు పరమేశ్వరుడు ఉమాదేవిని చూసి ఆమెతో ఇట్లనెను: ఓ బ్రహ్మచారి, నీవెవ్వడవు? ఎవని యొక్క కులమున పుట్టితివి? ఏ కార్యముద్దేశించి నీవిచ్చటికి వచ్చితివి? దాని గురించి చెప్పుము. నీ భక్తి భావం చే మిక్కిలి ఆనందించి తిని. నీ మనసులో ఏది ఉన్నదో దాన్ని నేను అనుగ్రహించెదను అని ఈ విధంగా విశ్వం యొక్క ఆర్తిని తొలగించి మహాత్ముడైన హరునిచే పలకబడి భార్గవుడు మరలా నమస్కరించి విభుతులకు అధిపతియు కృపాసముద్రుడైన శివునితో ఇట్లనెను: ఓ శంకరా, నేను భృగువంశీయుడను, జమదగ్ని కుమారుడను, పేరు రాముడు. జగద్వంద్యుడవైన నిన్ను శరణుజొచ్చి తిని. ఏ కార్యం కొరకు నీ సాన్నిధ్యానికి వచ్చి తినో ఓ విశ్వేశ, నా వాంఛితమైన కోర్కెను నీవు నెరవేర్చుము. నా తండ్రి జమదగ్ని వేటకై అరణ్యానికి వచ్చిన కార్తవీర్య భూపతికి ఆతిథ్యమిచ్చెను. మందబుద్ధి అయిన ఆ రాజు లోభగుణం వలన తన బలగములతో నా తండ్రిని పడగొట్టెను. మా తండ్రిని మృతి పొందిన వానిగా చూచి ఆ ధేనువు గోలోకానికి పోయెను. దోషరహితుడైన నా తండ్రిని చూసి కార్తవీర్యుడు విచారించలేదు, స్వనగరానికి వెళ్ళెను. తర్వాత మా తల్లి అత్యంత దీనముగా రోదించెను. లోకవ్రతమెరిగినవాడు నా ప్రపితామహుడు భృగువు వచ్చెను. వనం నుండి నేనప్పుడే వచ్చి తిని. నాతో సహితంగా దుఃఖార్తులైన సోదరులను మా అమ్మ ఓదార్చి ఆ మంత్రజ్ఞుడు నా తండ్రిని బ్రతికించెను. భృగువు యొక్క రాకకు పూర్వం నా మాతృ దుఃఖంచే మిక్కిలి క్రుద్ధుడినైతిని. మా అమ్మను ఓదారుస్తూ నేను ఒక ప్రతిజ్ఞ చేసి ఉంటని. మా తల్లి దుఃఖంచే ఇరవది ఒక్కసార్లు గర్భమును కొట్టుకొనెను. ఆ ఇరవది ఒక్క మార్లు భూమిని అంతటిని నేను క్షత్రియుని లేకుండా చేసేదను అని ప్రతిజ్ఞ చేసేదిని. జగత్పతి అయిన మహాదేవుడు నా ప్రతిజ్ఞ పరిపూర్తి కావించును. ఓ ప్రభు, అందు నిమిత్తం నేను నీ వద్దకు వచ్చి తిని అనెను. వశిష్ఠుడిట్లనెను: రాముని పలుకులు విని దుర్గాదేవి ముఖంను చూచి నమ్రవదనుడై శివుడు ఒక క్షణకాలం ఆలోచించెను. అంతలో ఆశ్చర్యపడిన దుర్గాదేవి చాలాసేపు నవ్వుకొనెను. తర్వాత భార్గవుడైన రామునితో వైరసాధనం గురించి మాట్లాడెను. ఓ ద్విజపుత్ర, ఓ తపస్వి, కోపంతో ఇరవై ఒక్క మార్లు భూమిని క్షత్రియరహితంగా చెయ్యగోరి మహాసాహస కార్యం ఆచరించితివి. ఈశ్వర సదృశుడైన కార్తవీర్యార్జునుని శస్త్రరహితంగా చంపగోరితివి. ఆ కార్తవీర్యుడు తన కనుబొమ్మ యొక్క చలనం మాత్రాన సులభంగా రావణుని నిరాకృతినిగా చేసెను. పూర్వం అతనికి దత్తాత్రేయని శ్రీహరి కవచము వీర్యవంతమైన శక్తిని ఇచ్చి ఉండెను. అతన్ని నీవెట్లు చంపగా కాంక్షింతవు? శంకరుడు కరుణాసిద్ధుడు. అతడే చేయుటకు చేయకుండుటకు అనగా మరొక విధంగా చేయుటకు ప్రభువు. ఓ బిడ్డ, శంకరుని కంటే వేరొకడెవడు ఆ కార్యం ఆచరించుటకు శక్తుడు కాడు అనెను. అంత దేవి యొక్క అనుమతి పొంది దయార్ణవుడైన శంభువు జమదగ్ని సుతునితో మంగళకర వాక్యములతో ఇట్ల పలికెను.
ఈ రోజు నుండి ఓ విప్ర, నీవు నాకు స్కందసముడవు కమ్ము. ఓ మహామతి, దివ్యమైన మంత్రమును కవచమును నీకు ఇచ్చెదను. అలవోకగా నీవు వాని ప్రభావం వలన కార్తవీర్యుని చంపగలవు. నీవీ భూమిని కూడా ఇరవై ఒక్క మార్లు భూపతి రహితంగా చెయ్యగలవు. త్రైలోక్య విజయమును కవచమును, పరమాద్భుతమైన నాగపాసమును, సుదుర్లభమైన పాశుపతమును, బ్రహ్మాస్త్రాన్ని, నారాయణాస్త్రాన్ని, ఆగ్నేయాస్త్రాన్ని, వారుణ్యాస్త్రాన్ని, గాంధర్వాస్త్రాన్ని, గారుడాస్త్రాన్ని, మహాద్భుతమైన జృంభనాస్త్రాన్ని, గదని, శక్తిని, శూలాన్ని, దండమును, ఉత్తమమైన శస్త్రాస్త్ర గ్రామమును ఇచ్చెదను అని చెప్పి అట్లే చేసెను. వీటిని అన్నింటినీ గ్రహించి రాముడు మిక్కిలి సంతుష్టుడయ్యను. శాంతుడైన శివునికి, దుర్గకు, స్కందునికి, గణేశ్వరునికి నమస్కరించి రాముడు ఉత్తమ తీర్థమైన పుష్కరానికి బయలుదేరి వెళ్ళెను. శివోక్తమైన ఉత్తమ మంత్రకవచములను సిద్ధం చేసుకుని భృగునందనుడు స్వకార్యమంతటినీ సాధించెను. కార్తవీర్యుని, అతని సైన్యాన్ని అతని బాంధవులతో సహా సంతోషంగా చంపి ముందుగా భృగువు తన తండ్రి గృహానికి తిరిగి వచ్చెను. ఓం శాంతి శాంతి శాంతి.